సో మరి నెక్స్ట్ రెసిపీ ఏం చేయబోతున్నారు?
Pulihora Dosa ఫేమస్ అండి మాది.
Pulihora Dosa ఫస్ట్ టైం వింటున్నా అండ్ ఫస్ట్ టైం తినబోతున్నాను అనమాట నేను. సో ఎలా ఉంటుంది, దీని ప్రిపరేషన్ ఏంటి అనేది చూసేద్దాం. మీరు కూడా చక్కగా చూసేసి ఇంట్లో చేసేసుకోండి. ఓకే, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఏంటి?
లేదండి, DOSA పిండి, పులిహోర.
ఓకే, DOSA పిండి అయితే నార్మల్గా ఇంకా నార్మల్ DOSA పిండే.
అవును.
పులిహోర మనం ముందే ప్రిపేర్ చేసుకోవాలా?
ప్రిపేర్ చేస్తామండి. నిమ్మకాయ పులిహోర.
ఓకే, నిమ్మకాయ పులిహోర, చింతపండు పులిహోర కాదు.
ఆహా! లేదు, నిమ్మకాయ పులిహోర.
ఓకే, నిమ్మకాయ పులిహోర ఆల్రెడీ రెడీ చేసుకొని పెట్టుకుంటారనమాట.
హ్మ్.
సో ఆల్రెడీ పిండి రెడీగా ఉంటుంది, మనకి పులిహోర కూడా రెడీ ఉంటుంది కాబట్టి ఎవరు అడగంగానే వేసేయవచ్చు.
అవును.
సో ఇప్పుడు మనకి పులిహోర రెడీగా ఉందా మరి?
ఆ! ఉందండి.
ఓకే అండి, సరే ప్రిపేర్ చేద్దామా?
ఆ!
Pulihora dosa నెక్స్ట్ రెసిపీ. నాకు మాత్రం ఇది క్యూరియాసిటీ పెరిగిపోతుంది, ఆ pulihora dosa ఎలా ఉంటుందని. వినడం కూడా ఫస్ట్ టైం, ఇప్పుడు తినడం కూడా నేను ఫస్ట్ టైం కాబట్టి సో ప్రిపేర్ చేసేద్దామా?
ఆ! చేస్తాం.
ఓకే, చేసేద్దాం. ఇదైతే నార్మల్ DOSA పిండే, ఇంకేమి స్పెషల్గా ఏం కలపలేదు.
ఆ! నార్మల్ DOSA. ఆహా! ఏమి ఉండదు.
నార్మల్ దోశలాగా వేసేసాం అనమాట సన్నగా. నేను కూడా వేస్తా ఇప్పుడు. నా pulihora Dosa ఎవరికి వెళ్తుందో చూద్దాం. నేర్చుకోవాలి కదా, నెక్స్ట్ పక్కన బండి పెడదాం అనుకుంటున్నా నేను. అయిపోయింది. నెక్స్ట్ ఏం వేశారు? పులిహోర వేసారా?
పులిహోర.
ఏది నా పులిహోర?
అవునండి.
పులిహోర వేసేసాము. నెక్స్ట్ ఆనియన్స్ వేశారు
ఆ! కారం.
అండ్ కారపొడి.
అవునండి.
కారపొడి. ఓకే, నెక్స్ట్ మనం నెయ్యి వేస్తున్నాం. నా నెయ్యి నేనే వేస్తా నా దోశకి.
ఆ! సరేనండి.
నెయ్యి బాగా దిట్టంగా వేయాలన్నారు, అందుకనే వేస్తున్నాను.
అవునండి.
ఓకే, సో పులిహోర నార్మల్గా మీ ప్రిపరేషన్ ఏమైనా గుంటూరు వాళ్ళకి స్పెషల్గా ఏమైనా ప్రిపేర్ చేస్తున్నారా, లేకపోతే నార్మల్ పులిహోరేనా?
లేదండి. నిమ్మకాయ పులిహోరే. కాకపోతే మేము ఇంగు వేసుకుంటాము.
ఇంగువే వెయ్యాలి కంపల్సరీగా పులిహోరలో.
ఆ! ఇంగు వేసుకుంటాం.
ఓకే ఓకే. సో పులుపు అనేది ఎట్లా తీసుకుంటారు, నార్మల్గానే లేకపోతే హెవీ పులుపు ఏమైనా తీసుకుంటారా?
కొద్దిగా పులుపు ఎక్కువ తీసుకుంటామండి.
ఎందుకు?
అంటే మేము దోసలోకొచ్చేసి కారపొడి అదంతా ఉంటుంది గదా! చట్నీ ఇస్తాము.
ఓకే, నా DOSA కూడా నేను తీసేస్తాను.
ఇది మాడిపోయింది.
మీ DOSA అయ్యేసరికి నా DOSA మాడిపోయిందండి. మీరు కావాలని నేను పక్కన ఎక్కడ బండి పెడతానని చెప్పి భయపడి నాది DOSA మాడగొట్టేశారు. Pulihora Dosa రెడీ అయిపోయింది, నేను కూడా చేసేసాను. కాన్ఫిడెన్స్ లెవెల్ పెరిగిపోతుందండి పక్కన వెండ పెట్టడానికి. రాధిక గారు చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఓకే, సో చూస్తున్నారు కదా, Pulihora dosa ready అయిపోయింది. అండ్ నార్మల్ దోశ పిండి తీసుకున్నాము. దోశ పిండిలో పులిహోర ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాం అనమాట. ఆ పులిహోర వేసి దాని మీద ఉల్లిపాయలు వేసి ఆ తర్వాత కారపొడి చల్లి చక్కగా నెయ్యి బాగా దెక్కించి సో ఇలా వేగించామన్నమాట. సో రెడీ అయిపోయింది. సో రాధిక గారు ఇది కూడా టేస్ట్ చేసేద్దామా? ఓకే అండి. సో pulihora Dosa ఎలా ఉందో నేను టేస్ట్ చేసి మీకు చెబుతాను, మీరు కూడా ప్రిపేర్ చేసేసుకోండి. వేడి వేడి pulihora Dosa రెడీ అయిపోయింది. టేస్ట్ చేసి చెప్తా ఎలా ఉందో. రాధిక గారు మీరు కూడా టేస్ట్ చేయండి. సో ఇదిగోండి లోపల పులిహోర ఉంది అంతా. ఓకే, పులిహోరతో పాటు తినాలన్నమాట ఇది, అంతే కదా?
అవునండి. అవును.
ఇది నార్మల్ దోశ పిండి. ఈ నార్మల్ దోశ పిండిలో నిమ్మకాయ పులిహోర ప్రిపేర్ చేశారు.
ఆ!
సో ఇందులో మనం ఏం చట్నీ ఇది?
కొబ్బరి పచ్చడి.
కొబ్బరి పచ్చడి, అల్లం పచ్చడి, ఈ రెండు మిక్స్ చేసుకొని సూపర్గా ఉందండి.
అల్లం పచ్చడి.
అండ్ ప్రిపరేషన్ కూడా ఇంట్లో ఈజీగా చేసేసుకోవచ్చు.
అవునండి.
పులుపు కొంచెం ఎక్కువ వేసారు అని చెప్పారు. మనకి పులుపు అయితే తగులుతుంది కొంచెం, ఎందుకంటే ఈ దోశకి చట్నీ వాటికి కారం
దీంట్లో ఉల్లిపాయి, కారపొడి, చట్నీ అన్నీ ఉంటాయి కదా! కొద్దిగా పులుపుండాలి.
పులుపు ఉండాలంట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. అండ్ ఇందులో ఈ చట్నీకి మీరు ఏమేమి ప్రిపేర్ చేశారు ఒకసారి చెప్పండి.
ఇది మేము 2 కిలోలు కొబ్బరి చట్నీ తయారు చేయాలంటే ఒక 10 కొబ్బరికాయలు, ఒక కిలో శనక్కాయ గుళ్ళు, 1 కిలో శనగపప్పు.
ఓకే, పల్లీలు,
పల్లీలు, వేయించిన శనగపప్పు, 10 కొబ్బరికాయలు వేస్తే ఒక 2 కిలోల చట్నీ వస్తుంది.
వేయించిన శనగపప్పు. ఓకే, చట్నీ ప్రిపేర్ అయిపోతుంది. అండ్ ఈ చట్నీ కూడా మనకి అల్లం చట్నీ.
అల్లం చట్నీ.
సో చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి పులిహోర ఇడ్లీ. ఫస్ట్ టైం నేను ఆల్రెడీ మీకు ముందే చెప్పాను కదా, నేను ఫస్ట్ టైం వినడం అండ్ తినడం కూడా ఫస్ట్ టైం అండి. నేను అసలు చూడను కూడా చూడలేదు ఇది. ఇక్కడ మాత్రమే భవానీ శంకర్ టిఫిన్ సెంటర్లో ఇది చాలా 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 ఫేమస్ టిఫిన్ అంట, అంతే కదా?
ఫేమస్.
సో దీని ప్రిపరేషన్ మార్నింగ్ ఈవినింగ్ రెండు పూట్ల ఉంటుందా?
ఆ! ఎప్పటిదప్పుడే.
రెండు పూట్ల ఉంటుంది.
హ్మ్.
అండ్ ఎక్కువగా సేల్ అయ్యేది ఇది ఎక్కువ సేల్ అవుతుంది మీకు ఇక్కడ?
అన్నీ సేల్ అవుతాయి.
అన్ని సేల్ అవుతాయి ఎక్కువగా. అంటే చాలా మంది కస్టమర్స్ ఎక్కువగా ఇప్పుడు నేతి ఇడ్లీ ఎక్కువగా ఉంది కావాలి అని చెప్పేసి అడుగుతూ ఉంటారు.
అవును.
సో ఇది కూడా మీకు ఎక్కువ సేల్ అవుతూ ఉంటుంది.
సేల్ అవుతాయి.
ఓకే, సో రెడీ అయిపోయింది కదా మనకి pulihora Dosa. సో టేస్ట్ కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. అండ్ వేరే లెవెల్లో ఉంది టేస్ట్ మాత్రం. ఒకవైపు పులిహోరతో కలిపి దోశ తినాలి, అప్పుడే మనకి దీని టేస్ట్ అయితే తెలుస్తుంది. Thank you Radhika గారు, ఇంత టేస్టీ బ్యూటిఫుల్ మనకి pulihora Dosa చేసి మాకు చూపించినందుకు, అలాగే నాకు కూడా నేర్పించినందుకు thank you so much.
okay.